Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం అంతంపల్లి గ్రామానికి చెందినటువంటి రైతు లక్ష్మణ గారు అమ్మకానికి పెట్టారు. మంచి సైజులో ఉన్నటువంటి మంచి సైజుకు వచ్చేటటువంటి పాలపల్ల కోడలు మరి రైతు అయితే వీటిని అయితే అమ్మకానికి పెట్టారు. మరి వీటికి సంబంధించి రేటు వివరాలు కానీ వీటి సైజు వివరాలు కానీ మరి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double nine four double eight three eight nine seven one అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు లక్ష్మణ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది తొమ్మిది ఏడు ఒకటి అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు లక్ష్మణ గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ నడిపించి కానీ మరి అదేవిధంగా గుంటక కట్టి గుంటక తోలే విధానాన్ని కూడా చూపించడం జరిగింది. మరి రైతులు చూస్తున్నట్టయితే లాస్ట్ వరకు చూడండి. మరి వీటి విధానం మరి వీటి పనితీరు ఏ విధంగా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. కోడలైతే చూడ చక్కగా ఉన్నాయి, ఎలాంటి పొరపాట్లు లేవు, సుడిసుక్కలు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్కి అయితే కాంటాక్ట్ చేయకండి. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
సైడ్కి వస్తా ఫోన్.